ఫ్రెండ్స్, ఒకసారి ఈ రాళ్లను చూడండి. బాగా చూశారు కదా, మీరు కూడా నాలాగే వీటిని రాళ్ళు అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. నేను అటుగా వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కన ఏవో రాళ్ళు అమ్ముతున్నట్టు అనిపించింది. దగ్గరికి వెళ్ళి చూశాను. అవి అచ్చం రాళ్ళలా కనిపించేసరికి ఏమన్నా రాళ్ళు అమ్ముతున్నావు అని అడిగాను. అయితే వాటిని అమ్మేవాడు మాత్రం అవి రాళ్ళు కాదు తమ్ముడు, పింక్ సాల్ట్ అని చెప్పాడు. అయితే వాటిని చూడడానికి అచ్చం రాళ్ళలాగా అనిపించాయి. అందుకే అలా పొరపాటు పడ్డాను నేనైతే. వీటిని పింక్ సాల్ట్ అంటున్నాడని కలర్ కూడా చాలా బాగుందని ఒకసారి నోట్లో పెట్టుకొని చూస్తే రకరకాలుగా ఉంది మాస్టర్ అన్నట్టు ఉంది. అదే కాకుండా మరొకటి అయితే నల్లగా రాయిలాగా అచ్చం రాయిలాగే ఉంది. దాన్ని కూడా ఒకసారి టేస్ట్ చేయాలనిపించి టేస్ట్ చూసాను. ఇది అయితే దానికంటే పరమ దరిద్రంగా ఉంది. ఒళ్ళు మొత్తం ఒకేసారి జలదరించినట్టు అయింది. నరాలైతే జివ్వుమన్నట్టు అనిపించింది. అంత పరమ అసహ్యంగా అనిపించింది నాకైతే మాత్రం. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని తనను అడిగినప్పుడు పింక్ సాల్ట్ వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాడు. బ్లాక్ సాల్ట్ వల్ల అయితే మాత్రం అసిడిటీ తగ్గుతుందని అయితే చెప్పాడు.
నా.
వీడియోస్ చూసి ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you so much.